Hi friends, ఇవాళ అయితే మనం రోజు తీసే వీడియోల కంటే డిఫరెంట్గా మనం అంటే డైలీ వ్లాగ్స్ లాగా చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. దానికి తగ్గట్టుగానైతే ఇవాటి నుంచి అయితే మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇది వచ్చేసి ఫస్ట్ వ్లాగ్ మన దాంట్లో. రొటీన్ అంటే ప్రతి దాంట్లో కూడా ఈ ఛాలెంజ్లు అవి అని చెప్పేసి పెట్టకంటే డైలీ మా లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే మనం ఇవాళ ఇవాటి నుంచి అయితే మనం ఆ వ్లాగ్స్ కూడా పెడదాం. మనకు ఫ్రీ టైం దొరికిన ప్రతిసారి అయితే ఆ వ్లాగ్స్ అయితే చేయడానికి అయితే ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా.
వీడియోలు కూడా కంపల్సరీ.
అయితే మనకు వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి, వీక్లీ వన్స్ మాత్రమే ఎందుకు వస్తున్నాయి వీడియోస్ అని అంటే మాత్రం దాంట్లో ఇప్పుడు మన వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో అఖిల్ కానీ, పాషా కానీ, నాగేష్ కానీ, గణేష్ కానీ, ఇట్లా మన టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కాలేజ్ పోవడం కానీ, లేకుంటే వాళ్ళ వాళ్ళ వర్క్స్లో ఉండడం, నేను నా ఆఫీస్ వర్క్లో ఉండడం, అట్లా అవన్నీ చే చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం బ్లాగ్స్ అయితే అవి ఛాలెంజ్లు కానీ ఫుడ్ ఛాలెంజ్లు కానీ ఏవైనా కానీ కొంచెం లేట్ అవుతుంది. దానివల్ల మనకైతే వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. సో అందుకని చెప్పేసి మనకి ఇట్లా ఫ్రీ టైం దొరికిన ప్రతిసారి అయితే ఇట్లా బ్లాగ్స్ మన మా రొటీన్ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది అయితే మీకు ఖచ్చితంగా చేయబోతున్నాం. దానికంటే ముందైతే మనం ఛానల్లో కొత్తగా వచ్చినట్టయితే Creator MRK Vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటు మనకు Creator MRK అనే మెయిన్ ఛానల్ కూడా మనకైతే ఒకటి ఉంది. దాంట్లో ఏంటంటే షార్ట్ ఫిల్మ్స్ కానీ, సాంగ్స్ కానీ, ఫోక్ సాంగ్స్ కానీ, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ కానీ, పొలిటికల్ సాంగ్స్ కానీ ఏవైనా కానీ అందులో మనం పెడతాం, అవి వస్తాయి. దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి వీడియోస్తో పాటు మీ ముందుకు అయితే ఖచ్చితంగా వస్తాం. ఇవాళ అయితే మనం ఒక చిన్న టీవీ రిపేర్కి అయితే ఇచ్చాం. ఆ టీవీ రిపేర్ రమ్మని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేశారు. సో దానికోసం అయితే మేము ఇవాళ అఖిల్ అఖిల్ నేను ఇద్దరం అయితే మేమైతే అక్కడికి పోయి ఆ టీవీ పట్టుకొనేసి వస్తాం. ఈ వీడియోలో అయితే అది చూడబోతున్నారు మీరు.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, Parar.
ఇప్పుడు అది చూసారు కదా ఫ్రెండ్స్, అదైతే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్స్లలో వాటర్ బాటిల్స్ కొనుక్కొని తాగేసి అక్కడే పడేసి వెళ్తున్న ఈ రోజుల్లో వాళ్ళు మాత్రం నిజంగా ఒక కొత్త ఐడియా అనుకోవచ్చు అది. నిజంగా అది ప్లాస్టిక్ బాటిల్స్తో ఒక బస్ స్టాండ్ లా తయారు చేశారు. వాళ్ళకైతే ఆ రిక్వెస్ట్ బస్ స్టాప్ లాగా ఉంటాయి కదా కొన్ని ఊర్లలో, సేమ్ అదే స్టైల్లో వాళ్ళైతే మంచి ఒక కొత్త ఐడియాతో అయితే వాళ్ళు కలెక్టర్ గారు కూడా వాళ్ళని అప్రిషియేట్ చేశారు. ఇక్కడ చిన్న పాల డైరీ కనిపిస్తుంది కదా, ఇక్కడ
లస్సీ చాలా బాగుంటుంది.
లస్సీ అయితే లస్సీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా మేము సమ్మర్లో అయితే ఒక రెండు కాటన్లారా ఒక రెండు కాటన్ల లస్సీ బాటిల్స్ అయితే తీసుకొని పోయినా. నిజంగా మీకు ఎవరికన్నా తాగాలి అనే టేస్ట్ చెయ్యాలి దాన్ని ఖచ్చితంగా అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉప్పల్ రైల్వే గేట్ దగ్గర ఉన్నటువంటి లస్సీ షాప్లో అయితే ఒకసారి టేస్ట్ చూడండి, తర్వాత మీరే చూస్తారు.
ముల్కనూరు డైరీ
Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar.
ఇదే షాప్. ఇందులోకి ఇప్పుడు మనం వెళ్ళబోయేది. ఇందులోనే ఉంది మన TV.
En el mar, keep it going, no queda igual.
Friends ఇప్పుడు టీవీ తీసుకున్నాం ఫ్రెండ్స్. టీవీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూశారు కదా, టీవీ రిపేర్ అయిపోయింది మాది. ఇంటికైతే వెళ్తున్నాం టీవీ తీసుకొని. అది గాడుపుకు మొత్తం వెనక దొబ్బేస్తుంది ఫ్రెండ్స్. వెనుకున్న మనిషిని వెనకకే పోతుండు. చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ బండి మీద తీసుకుపోవాలంటే. కష్టపడి తీసుకెళ్తున్నాం.
No queda más, no queda igual, no queda igual. Mm-hmm.
మేము ఇట్లా రోడ్డు పంట పోతుంటే మమ్మల్ని పిచ్చోళ్ళకే లెక్క చూస్తుళ్ళు, ఏంది వీళ్ళు అంటే కెమెరా పట్టుకొని వీడియోస్. ఇటు సైడ్ మా సైడ్ వీడియోలు తీసేవాళ్ళు చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ కూడా చాలా తక్కువ. ఒక వింత మనుషులను చూసినట్టు చూస్తుళ్ళు చాలా ఇట్లా రోడ్డు పంట పోతుంటే ఏంది వీళ్ళు అన్నట్టు. చాలా అంటే చాలా ఇబ్బందికరంగా అయితే పోతున్నాం మేము ఇప్పుడు.
ఏం చేయాలో ఏం అర్థమవుతలేదు, అటు అవ్వాలా ఇటు ఏడవాలా ఏం అర్థమవుతలేదు. ఓ తీరుగా చూస్తారు మమ్మల్ని రోడ్డు మీద మొత్తం. మీ సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్ మాకు. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి ఇంకా ముందుకు వస్తాం. ఇంకా మంచి మంచి వ్లాగ్స్, మంచి మంచి వీడియోస్, కంటెంట్, ఇంకా మీకు కావాల్సిన కంటెంట్ ఏంటో మాకు కామెంట్ చేయండి. అట్లాంటి వీడియోస్ తేవాలని మేము చాలా ట్రై చేస్తున్నాం. మా కామెంట్స్ ఎంత మంచిగా కామెంట్స్ చేస్తే అంత మంచిగా మేము వీడియోస్ ఇస్తాం. అట్లనే Creator MRK channel ఉంది మన మెయిన్ ఛానల్. దాంట్లో సాంగ్స్, ఇంకేంటి వీడియోస్, షార్ట్ ఫిలిమ్స్ అన్నీ ఉంటాయి. అది మన ఛానల్ మన డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. సాంగ్స్ కొన్ని మనం సైడ్కు ప్లే చేస్తాం, చూడండి.
ఒంటరైపోతున్నానే ఎదగుండె భారాల కన్నీళ్ళతోనే, పుస్తనే తెంపుతున్నానే పైవాడు రాసిన లేఖలతోని. ఏమి రాతనే నాది, ఏమి గోసనే నాది, ప్రేమించిన పాపానికి కోరి కడుతున్నా నీ గుండెకి.
ఎదులో వేసుకున్న మూడు ముళ్ళు వెలివేయకే ఓ పిల్ల, కారణాలు ఎన్నున్నా కాదంటూనే వెళ్ళవే నన్నిడిసిలా. సుక్కల సాటున సందమామ చూడలేదా ఏనాడు, అందరూ చూస్తే ఏమంటారంటూ దూరం పెట్టావు. నిన్ను మరువని ఈ జీవితం నీకే అంకితమే. ఎందుకే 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 పిల్ల నాకింత బాధ, చూడవే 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 పిల్ల నా గుండె కోత. ఎందుకే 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 పిల్ల నాకింత బాధ, చూడవే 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 పిల్ల నా గుండె కోత.
లంబోదర లంబోదర వినాయక, నీ వంకర తొండంతో నీ మమ్ము దీవించయ్యా. లంబోదర లంబోదర వినాయక, నీ వంకర తొండంతో నీ మమ్ము దీవించయ్యా.
రాయే రాములమ్మ అందాల నడుములో చిక్కింది నా చిన్ని ప్రాణం, రాయే రాములమ్మ. నీ నడుములో నాగమల్లి ఓ పిల్ల చూస్తుంటే పోయేనే నా ఏద ప్రాణాలు, రాయే రాములమ్మ. గుమిగూడి గుత్త నట్లాకు ఓ పిల్ల, గుమిగూడి గుత్త నట్లాకు, గుంపులు గట్టి నువ్వే పోతంటే కనుగొట్టి సైగ చేసావు చెల్. గుమిగూడి గుత్త నట్లాకు ఓ పిల్ల, గుమిగూడి గుత్త నట్లాకు, గుంపులు గట్టి నువ్వే పోతంటే కనుగొట్టి సైగ చేసావు.
కత్తులు నూరిన నవ్వులతోని, ఓ కత్తులు నూరిన నవ్వులతోని నా గుండెల్ని నువ్వే కోసేసినావు. కత్తులు నూరిన నవ్వులతోని రాయే అగోరాయే ఏ రాయే రాములమ్మ, అందాల నడుములో చిక్కింది నా చిన్ని ప్రాణం రాయే రాములమ్మ.
ఇంకా మనకు అల్- అందులో ఇంకా మంచి మంచి సాంగ్స్ వస్తాయి, మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి, love failure songs, folk songs చాలా ఉన్నాయి. ఇంకా పెట్టేటి అవి కూడా అప్లోడ్ చేస్తాం, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మాది ఏ వీడియో పెట్టేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మన పక్క ఉంటుంది మన సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబరే మనతో ఇప్పుడు కలిసిండు మాట్లాడుతున్నాడు. ఫ్రెండ్స్ ఇప్పుడు మా అయితే కొంచెం నాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ నాయిస్ డిస్టర్బెన్స్ కోసం అని మైకులు తీసుకున్నాం. మైక్స్ కూడా డిస్టర్బెన్స్ వస్తున్నాయి, వాటి వల్ల కొంచెం ఇబ్బంది అయ్యడం వల్ల వాటిని వాడతలేం. అట్లనే మీకు ఏమన్నా తెలిసిన తక్కువ బడ్జెట్లో తెలిసిన మైక్స్ ఉంటే చెప్పండి, మాకు కామెంట్ చేయండి, తీసుకుంటాం. రజనీకాంత్ ఎక్కడో ఉన్నాడు అని అనుకోకండి, ఇగో మన వెనక టీవీ పట్టుకుని ఉన్నాడు. Okay friends, bye bye, until take care, see you in next video.